కృష్ణా జిల్లా గన్నవరం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఎందుకంటే ఇక్కడ వైసీపీ 2024 ఎన్నికల్లో ఓడిపోయినటువంటి vallabhaneni vamsi అంతకుముందు తెలుగుదేశం పార్టీ తరపున కూడా ఆయన 2014, 2019 ఎన్నికల్లో కూడా విజయడంకా మోగించడం జరిగింది. 2019 ఎన్నికల్లో ఇక్కడ vallabhaneni vamsiకి ఒక ఇబ్బందికర పరిస్థితి దృష్ట్యా ఆయన అక్కడ 2019 ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం వైసీపీ స్వీప్ చేసిన టైంలో తెలుగుదేశం పార్టీ అక్కడ vallabhaneni vamsiకి పట్టం కట్టడం జరిగింది. తెలుగుదేశం తరపున కూడా ఆయన అక్కడ ఎమ్మెల్యేగా కూడా గెలవటం జరిగింది. అక్కడ జరిగినటువంటి కొన్ని విపత్కర పరిస్థితులు రాష్ట్రం మొత్తం తెలుసు. సో ఆయన తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పి కూడా వైసీపీలో చేరటం జరిగింది. వైసీపీలో చేరిన తర్వాత కూడా ఇతను ఫైర్ బ్రాండ్గా కూడా పేరు తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు మీద, ఇతర టీడీపీ కార్యకర్తల మీద, జనసేన కార్యకర్తల మీద కూడా ఇష్టారీతిన బూతులు తిడుతూ నానా గందరగోళం చేసినటువంటి vallabhaneni vamsiకి జగన్మోహన్ రెడ్డి చెక్ పెట్టినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఈయన మీద ఇటీవల కాలంలో కొన్ని అక్రమ కేసులు పెట్టడం, అదేవిధంగా 2019లో ఎవరైతే టీడీపీ జనసేన నాయకుల మీద vallabhaneni vamsi విమర్శలు చేశారో వారందరూ కూడా మూకుమ్మడిగా కూడా vallabhaneni vamsiని ఇతర కేసులు ఇరికించే ప్రయత్నాలు చేయడంతో కూడా అక్కడ ఉన్నటువంటి వైసీపీకి ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి అని చెప్పి కూడా ఈయన కొన్ని రోజులుగా కూడా ఇన్యాక్టివ్గా కూడా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనకపోవడంతో కూడా గన్నవరం సంబంధించి మనకి గన్నవరపు శ్రీనివాసరావు గారికి అక్కడ అధిక ప్రాధాన్యత కేటాయిస్తూ జగన్మోహన్ రెడ్డి వైసీపీ సమన్వయకర్తగా కూడా ఆయనకు అక్కడ అధిక ప్రాధాన్యత కేటాయిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది. తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ పెద్దలతో కూడా ఆయనకు వైరుధ్యం ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నప్పుడు అలాంటి వ్యక్తికి గనక మళ్ళీ అక్కడ పార్టీ సమన్వయకర్తగా గనక నియమిస్తే రాబోయే రోజుల్లో అక్కడ పార్టీ కొంత దెబ్బతినే పరిస్థితి ఉంది. ఆయనకు అరెస్ట్ అనే థ్రెడ్ కూడా అక్కడ పొంచి ఉంది కాబట్టి అక్కడ కొత్త వ్యక్తిని కనుక తీసుకొస్తే ఇప్పుడున్న పరిస్థితులు అక్కడ ద్వితీయ తృతీయ శ్రేణి లీడర్షిప్, అదేవిధంగా వైసీపీకి ఎక్కడైతే పనిచేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇబ్బందికర పరిస్థితుల దృష్ట్యా వాళ్ళకి అండగా ఉండేందుకు కూడా గన్నవరపు శ్రీనివాసరావు పేరును జగన్మోహన్ రెడ్డి గారు తెర మీదకు తీసుకొచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. గన్నవరం కృష్ణా జిల్లా కాన్స్టిట్యున్సీ కాబట్టి దాని మీద ఎక్కువగా కూడా మనకి అక్కడ జరిగే కొన్ని ప్రభుత్వ కార్యక్రమాలు అయితే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఆ కాన్స్టిట్యున్సీ చుట్టూ ఉంటాయి కాబట్టి, అదేవిధంగా రాజధానికి దగ్గరగా ఉన్న ప్రాంతం కాబట్టి అక్కడ ఒక మంచి మాస్ లీడర్ కావాలని చెప్పి కూడా గన్నవరపు శ్రీనివాసరావు గారికి అక్కడ అధిక ప్రాధాన్యత కేటాయిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకోవటం జరిగింది. మరికొన్ని రోజుల్లో అక్కడ గన్నవరం కాన్స్టిట్యున్సీలో మరి అంతకుముందు ఉన్నటువంటి vallabhaneni vamsi కంటే గన్నవరపు శ్రీనివాసరావు గారు మంచి పేరు తెచ్చుకుంటారా, లేకపోతే అక్కడ జరిగేటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది కూడా మరి కొన్ని రోజుల్లో తేట తెలంగాణ ఉంది కూడా తెలియదు.